హలో ఎవర్స్, నేను Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఫిబ్రవరి మొదటి వారం, అలాగే రెండో వారం, అలాగే మూడో వారం, అలాగే ఫిబ్రవరి చివరి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా వీడియోలో అందించడం జరుగుతుంది. సో ఏంటంటే మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది నమోదవుతుంది. తిరుపతి నుంచి మనకి విశాఖపట్నం, అలాగే మనకి తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది నమోదవుతుంది. మిగిలిన జిల్లాల్లో మనకి చలి తీవ్రత మాత్రం నమోదవుతుంది. మనకి ఏదంటే మనకి ఎక్కడైతే పొగమంచు ఉంటుందో అక్కడ చలి తీవ్రత అనేది ఉండదు. అలాగే మనకి పొగమంచు ఎక్కడైతే నమోదవ్వదో ఆ భాగాల్లో మనకి చలి తీవ్రత మాత్రం నమోదవుతుంది. సో మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, అంటే మనకి పొగమంచు అయితే రానున్న రోజుల్లో తగ్గుముఖం పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి పొగమంచు అనేది కాస్త తక్కువగా నమోదైన చలి తీవ్రత మాత్రం ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మార్నింగ్ సమయంలో మనకి అలాంటి వాతావరణం అనేది కొనసాగగా మనకి మధ్యాహ్నం సమయంలో ఏంటంటే మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి మధ్యాహ్నం సమయంలో అంటే ఉదయం 10 గంటల సమయం నుంచి కూడా మనకి దట్టమైన మేఘాలు అనేవి వ్యాపించడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి ఏంటంటే మనకి దట్టమైన మేఘాలు వ్యాపిస్తాయి కానీ మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వవు. సో ఎటువంటి ఫేక్ న్యూస్ నమ్మకండి, మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వవు. సో ఏంటంటే మనకి దట్టమైన మేఘాలు అనేవి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికి విస్తరిస్తాయి కానీ ఎక్కడ మనకి అంటే శివరాత్రి ఫిబ్రవరి 15 తారీఖు వరకు కూడా మనకి ఎటువంటి వర్షాల ముప్పు అనేది లేదు. కానీ దట్టమైన మేఘాలు వ్యాపించడం అనేది జరుగుతుంది. సో మనకి ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా ఫిబ్రవరి మూడో వారంలో ఏంటంటే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రకారంగా మనకి శ్రీలంక, తమిళనాడు, చెన్నై ఈ రాష్ట్రంలో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ECMWF model ప్రకారం అయితే మనకి శ్రీలంక, తమిళనాడు, చెన్నై ఈ రాష్ట్రాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన మనకి మధ్యాంధ్ర జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి వర్షాలు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపించడం లేదు. ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది ఒకవేళ ట్రాక్ మారి రానున్న రోజుల్లో అయితే మనకి అల్పపీడనం ఇది దిశ మారి మనకి మన ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ ప్రకారం అయితే ఇది శ్రీలంక, తమిళనాడు, చెన్నై ఈ రాష్ట్రాలకు మాత్రమే వర్షాలకు పరిమితం అవుతున్నాయి. మిగిలిన జిల్లాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవ్వు. సో మనకి ఫిబ్రవరి మూడో వారంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో అయితే వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మనం ఒకసారి మనకి మార్చ్కి వచ్చేసరికి ఏంటంటే మనకి ఎండల తీవ్రత అనేది క్రమక్రమంగా పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కొన్ని భాగాలు మనకి 35 నుంచి 40 డిగ్రీలకు చేరే అవకాశం కనిపిస్తుంది. 41 నుంచి మనకి 50 డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే మనకి రానున్న రోజుల్లో విపరీతమైన ఎండలు, వడగాళ్ళు వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఎక్కువగా వడగాలులు, అలాగే మనకి మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయం వరకు కూడా ఎండల తీవ్రత ఉన్న మనకి మధ్యాహ్నం 2 లేదా 3 గంటల సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి వడగండ్ల వర్షాలు, అకాల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు పూర్తిగా రానున్న రోజులు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి ఎక్కువగా వేడి ఉక్కపోత అనేది ఏ జిల్లాలో ఉంటుందో ఆ జిల్లాలో మనకి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి సాయంకాలం సమయంలో వర్షాలు దంచికొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగుల సంఖ్య కూడా ఎక్కువగా రానున్న రోజుల్లో అయితే చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఏంటంటే మనకి మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో మనకి అకాల వర్షాల ముప్పు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఏంటంటే మనకి రానున్న రోజుల్లో ఎండల వేడి అనేది ఉక్కపోత అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేది ఉంటుంది. సో ఏంటంటే మనకి ఉదయం 10 గంటల నుంచి మనకి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఎండల తీవ్రత, వేడి ఉక్కపోత అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. అలాగే మనకి బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎక్కువగా మనకి కాటన్ వస్తువులను ధరించడం అనేది చాలా ముఖ్యము. అలాగే మనకి వేసవి కాలంలో కొబ్బరి నీళ్ళు, అలాగే మజ్జిగ అనేది శీతల పానీయాల నీళ్ళు అని తీసుకోవడం మంచిది. సో ఏంటంటే మనకి రానున్న రోజుల్లో మనకి ఎండల తీవ్రత అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎండల తీవ్రత మాత్రం ఉండే అవకాశం 100%. అలాగే మనకి మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో అకాల వర్షాలు అనేవి సాయంకాలం సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకి ఫిబ్రవరి మొదటి వారం అలాగే రెండో వారంలో కూడా మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు అనేది ఉంటుంది. చలి తీవ్రత అక్కడక్కడ మాత్రమే తగ్గుముఖం పడుతుంది. నిదానంగా పొగమంచు ఉంటుంది. అలాగే చలి తీవ్రత కూడా నిదానంగా తగ్గుముఖం పడుతుంది. మనకి శివరాత్రి వరకు కూడా మనకి మధ్యాహ్నం సమయంలో దట్టమైన మేఘాలు వ్యాపిస్తాయి, కానీ మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వు. అలాగే మనకి ఫిబ్రవరి మూడో వారంలో దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది ఏ వైపుగా ప్రయాణం చేస్తుంది అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో అయితే వీడియోని చేయడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.